అప్పుడు ఏంటో చూపిస్తాం. అంటే విద్యార్థులు, ఈ మా యొక్క నిరుద్యోగులు, మేము ఏదైతే చదువుకున్నామో అది గవర్నెన్స్లో మేము ఫాలో అయ్యి మీకు చూపిస్తాం. ఎలా చేస్తారు ఏంటి అనేది, అడ్మినిస్ట్రేషన్ అనేది మీకు మేము నేర్పిస్తాం, మీరు నేర్చుకోండి.
ఇప్పుడు నా దగ్గర కోసిన డబ్బులు లేవంటుండు, ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వేయను అన్నట్టే అర్థమవుతుంది. డబ్బులు లేవంటే మరి జాబులు వేస్తే మీరు జీతం ఇవ్వకపోతే ఎవరు ఊరుకోరు, మళ్ళీ రోడ్లు ఎక్కుతారు. అదేదో జీత జాబులు వేయకపోతే అయిపోతుందేమో అనుకుంటున్నాము.
కోసినా డబ్బులు లేవు అంటే ఎటుపోయాయి డబ్బులన్నీ? హైదరాబాద్ స్టేట్లో ఎటుపోయాయి వచ్చే డబ్బులు? ఎటుపోయినాయి? డబ్బులు లేకపోతే రెండు వందల కోట్లు పెట్టి ఎట్లా నువ్వు అందాల పోటీలు నిర్వహిస్తావు? లక్ష లక్ష రూపాయలు పెట్టి ఎవరో ఎవరో తెలీదు, ఏ దేశం వాళ్ళో తెలీదు, వాళ్ళు వస్తే వాళ్ళకి లక్ష రూపాయలకి ఒక ప్లేట్ ఒక ప్లేట్ భోజనం వాళ్ళకి. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది? ఇదే అసలు అదే కదండి, చెమట చిందించి రైతులు కష్టపడి వీళ్ళకు అన్ని పే చేస్తుంటే, గవర్నమెంట్ ఎంప్లాయీలు ట్యాక్సులు పంపిస్తుంటే, వీళ్ళేమో మంచిగా వాళ్ళ జోబులు వేసుకొని అందాల పోటీలు చేద్దామా, లేకపోతే అవేదేదో మారుద్దామా అంటే వీటి మీద చేస్తున్న వీటి మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంది కదా, ఆ ఇంట్రెస్ట్ ఏదో మా మీద చూపిస్తే మా బతుకులు బాగుపడతాయి కదా.
మనకు ఐదు రూపాయల భోజనం. ఇప్పుడు.